హాయ్ ఫ్రెండ్స్, పక్కా కొలతలతో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ roll ఎలా తయారు చేయాలో చూద్దామా? దానికోసం ముందుగా 3 ఆనియన్స్, 2 ఎగ్స్, 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, సాల్ట్ తీసుకోవాలి. తీసుకున్న ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వీలైనంత చిన్నగా తరిగి పెట్టుకోవాలండి. లావుగా తరిగితే roll రాదు. తర్వాత ఒక క్లీన్ బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసి దాంట్లో తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో మిక్స్ చేయడం వల్ల సాల్ట్ ఎగ్లో బాగా మిక్స్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లోనే తీసుకున్న 2 ఎగ్స్ కొట్టి ఒక్కసారి బాగా బీట్ చేయాలండి. బీట్ చేసేదానికి మిక్చర్ కానీ బ్లెండర్ కానీ యూజ్ చేయొద్దు. ఎందుకంటే అలా చేయడం వల్ల మనకి ఫోమ్ ఎగ్ అయిపోతుంది కానీ layer ఎగ్గా రాదు. ఇలా ఫోర్క్తో ఒకసారి బాగా బీట్ చేసి దీంట్లో ఆల్రెడీ కట్ చేసి పెట్టిన ఆనియన్, మిర్చి, కొత్తిమీర మిక్చర్ వేసి మరొక్కసారి బాగా బీట్ చేయాలి. ఇలా ఫోర్క్ స్పూన్ యూజ్ చేస్తే బాగుంటుందండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి నార్మల్గా మీరు ఆమ్లెట్ ఎలా అయితే వేస్తారో ఆ విధంగా ఇక్కడ ఆమ్లెట్ వేయాలి. కాకపోతే కొంచెం పల్చగా వేసుకోవాలి. లావుగా వేస్తే మనకి roll అనేది రాదు. తర్వాత దీన్ని కొద్దిగా ఆయిల్ వేసి ఒక్కసారి బాగా ఉడకనియండి. ఒకసారి ఉడికాక దీన్ని చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఫోల్డ్ చేయండి. ఇలా విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా వదిలేసి ఇంకొక layer వేయాలి. ఇలా layer వేసిన ప్రతిసారి కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఇది రోల్లా ఉండడం వల్ల పిల్లలు దీన్ని ఎంతో ఇష్టపడి తింటారండి. అందులో ఇది లేయర్గా ఉండడం వల్ల వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తారు దీన్ని. మీ పిల్లలకైతే దీన్ని చేసి పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా రెండో layer కూడా కాలాక ఇంతకు ముందు చూపించిన విధంగానే ఫోల్డ్ చేసి అలా లాస్ట్లో కొంచెం వదిలేసి దాన్ని కంటిన్యూస్గా ఇంకో layer వేయాలి. ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ 3 లేయర్స్ వచ్చింది. ఈ లేయర్స్ వేసేలోపు ఈ రోల్లో ఉండేది కూడా కొద్దిగా బాగా ఉడికిపోతుంది. కానీ నేను థర్డ్ layer కూడా వేసేసాను. ఇది చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. ఫైనల్గా మన ఎగ్ roll అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత ఒక నైఫ్ తీసుకొని మీరు కేక్ కట్ చేస్తారు కదండి, సేమ్ అదే ప్యాటర్న్లో చూపిస్తున్న విధంగా కట్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. మన ఎగ్ roll అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇక ఎగ్ తినాలి అంటే roll మాత్రమే చేసుకొని తినాలి అని అనుకుంటారు. ఇంకెందుకండి ఆలస్యం. ఈ వీడియో నచ్చిందా మీకు? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.